వార్షిక తనిఖీల్లో భాగంగా విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ రాజం పోలీస్ స్టేషన్ను సందర్శించి మహిళా సంరక్షణ పోలీసులు, దత్తత గ్రామాల పోలీసు సిబ్బందితో మమేకమై క్షేత్రస్థాయిలో నిర్వహించాల్సిన విధులపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ మహిళా సంరక్షణ పోలీసులు, దత్తత గ్రామాల పోలీసు సిబ్బంది పాత్ర క్షేత్రస్థాయిలో కీలకమన్నారు. గ్రామ స్థాయిలో జరుగుతున్న నేరాలు, శాంతి భద్రత సమస్యలు, బెల్ట్ షాపులు, గంజాయి వినియోగదారులు, విక్రయదారుల సమాచారాన్ని సేకరించి సంబంధిత పోలీసు అధికారికి అందించాలన్నారు.
మా ఏరియా 24 వార్డులో అదే విజయరామపురం.
ఓ, అక్కడ ఎవరున్నారా?
లేరు సార్.
నేను ఒక్కనే సార్.
ఎందుకు అయింది?
అంటే పార్టీ గొడవలు సార్.
దేనికోసం గొడవ?
తెలుసా తెలియదా?
టెన్షన్ అవక బాబు.
లాస్ట్ 6-7 మంత్స్లో ఏమైనా క్రైమ్ రిజిస్టర్ అయిందా? ఈ సంవత్సరం క్రైమ్ రిజిస్టర్ అయిందా ఏమైనా?
అవ్వలేదు సార్.
మీ ఏరియాలో ఏ క్రైమ్ రిజిస్టర్ కాలేదా?
అవ్వలేదు.
మిస్సింగ్ కేసు కూడా కాలేదా?
మిస్సింగ్ కేసు అవ్వలేదు.
ఏమి కాలేదా?
మిస్సింగ్ కేసు అవ్వలేదు.
క్రైమ్ ఏమైనా రిజిస్టర్ అయిందా?
క్రైమ్ ఏమీ అవ్వలేదు.
అమ్మా మీరు ఘర్షణలు ఏమైనా ఉన్నాయా? రీసెంట్ ఏమైనా గొడవలు జరుగుతున్నాయా గ్రామంలో? భార్య భర్తల ఇష్యూలు ఉన్నాయా? ఎక్కడ లేవా? భార్య భర్తలు అందరూ
అంటే మార్కెట్ ఏరియా ఏం లేదు సార్. అందులో రాజా వచ్చి మార్కెట్ చేస్తారు.
కులం సార్. డోలపేట కాపు అంటే అన్ని కులాలు ఎక్కువ ఉన్నాయి, కాపు ఎక్కువ సార్. కాపు, తెలగ, నెక్స్ట్ ఎస్టీ ఒక రెండు ఇల్లులు అలా ఉన్నాయి సార్. కాపు ఎక్కువ సార్. నెక్స్ట్ బుచ్చంపేటలో అయితే ప్రస్తుతానికి అవేర్నెస్ మీటింగ్స్ అవి కండక్ట్ చేస్తాం సార్. సిఐ సార్ కూడా మన డిఎస్పీ సార్ కలిపి జీసీఎస్ఆర్లో కూడా సంకల్పం అనే ప్రోగ్రామ్ కూడా చేశాం sir. Next GCSR college sir. Next GMR పిల్లలకి, జీసీఎస్ఆర్ పిల్లలకి cyber crimes awareness, next drunk and drive ఇవన్నీ కూడా నేను చెప్తూ ఉంటాను సార్. సార్స్ కూడా బాగా హెల్ప్ చేస్తారు మా అడాప్షన్స్ కూడా. ప్రస్తుతానికైతే మాకు బెల్ట్ షాప్స్ ఏమీ లేవు సార్. గంజాయి కొంచెం జిఎంఆర్ పిల్లల దగ్గర ఎక్కువగా ఉండేవి. అది సిఐ సార్ చెప్పాక రక్షక వ్యాన్స్ అవి వేసి కానిస్టేబుల్స్ అవి తిరిగి ఇప్పుడు అది తగ్గింది సార్.
ఎక్కడ ఉండేది అమ్మా?
జిఎంఆర్ ఆపోజిట్లో ఒక తోట ఉంటుంది సార్.